తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. Fun bucket Bhargav ఈ పేరు గత కొద్ది ఇయర్స్ నుంచి ఒక మైనర్ బాలికకి సంబంధించినటువంటి విషయంలో కనుక మనం చూస్తే జైలుకి వెళ్ళటం, దాని తర్వాత మళ్ళీ ఇరవై ఏళ్ళు కఠిన కారాగార శిక్షకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రావటం జరిగింది. అయితే గతంలో జరిగింది ఏంటి అండ్ ఇప్పటికీ ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడింది అని అంటే ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటి అనేది ఈరోజు మనతో పాటు అడ్వకేట్ పృథ్వీరాజ్ గారు ఉన్నారు. అది వారి మాటలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే నాగరాజ్.
సార్, ఈ ఫన్ బకెట్ భార్గవ్ విషయంలో అసలు జరిగింది ఏంటంటే కేసు పూర్తిగా ఏంటి? మైనర్ బాలిక విషయంలో జరిగినటువంటి రేప్ చేశారు, అందుకే అతను శిక్ష అనుభవిస్తున్నాడు అనేటువంటి విషయం తెలుసా? పూర్తి వివరాలు ఏంటి సార్?
బకెట్ భార్గవ్ అతను ఒక విజయనగరం ఏరియా నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి, ఒక పల్టూరు నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి. ఇనీషియల్గా తన ఈ టిక్ టాక్ ఉండే టైంలో, ఇప్పుడు టిక్ టాక్ బ్యాన్ ఉంది, ఇప్పుడు టిక్ టాక్ ఉండే టైంలో ఏంటంటే nineteen twenty one two thousand twenty one ముందు టూ థౌజండ్ ట్వంటీ వన్ ముందు అప్పుడే ప్లాట్ఫామ్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ యూట్యూబ్ కానీ మన టిక్ టాక్ కానీ ఏదైనా కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, ఏదైనా అప్పుడే స్టార్ట్ అవుతున్న టైంలో, ఇంకా పీక్ వస్తున్న టైంలో, అంతట్టు ఈ what we call corona టైంలో ఖాళీగా ఉండి చూసే వాళ్ళకి నిజంగా స్టార్ట్ అయింది.
టిక్ టాక్,
అది అందరూ కా ఒక ఒక రకమైనటువంటి హైప్ టైం అని చెప్పచ్చు. దాని టైంలో ఆ టైంలో వచ్చిన వాళ్ళు చాలామంది యూట్యూబర్స్ కావచ్చు, టిక్ టాక్ వాళ్ళు కావచ్చు, సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. I'm not commenting anything about them, I'm talking something అది అడ్వాంటేజ్ తీసుకుని దానిని వశీకరణం చేసుకుందాం అనుకునేటువంటి ఈ భార్గవ్ లాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఈ భార్గవ్ ఏంటంటే ఇనీషియల్లో he might be బాగానే తనకి ఒక బకెట్ భార్గవ్ అంటే ఒక ఫన్ మోడ్లో ఉండేటువంటి వీడియోస్ చేశాడు. అతను కామన్ మెన్కి అందేటట్టుగా ఏదో బేరాలు ఆడతా, మార్కెట్లో బేరాలు ఆడతా, వాటి మీకు ఫేస్ క్రీమ్స్ అన్నది మీకు పది రూపాయలకి ఇస్తాను, అరటిపళ్ళకి అన్నది మీకు టెన్ రూపీస్కి ఇస్తాను, హండ్రెడ్ రూపీస్కి అరటిపళ్ళు హాఫ్ డజన్ అని కామెడీ వీడియో కామన్ మెన్కి అందే విధంగా అతను ఎప్పుడైతే తీసుకున్నాడో దాన్ని జనాలు బాగా హర్షించారు.
అన్ని కామెడీ వీడియోస్.
అతన్ని అతను చాలా యాక్సెప్ట్ చేశారు. అతను అంటే కామన్ మెన్ ఎప్పుడు కూడా కామన్ మెన్ టాపిక్స్ మీద వెళ్ళే వాళ్ళు ఎప్పుడు కూడా యూట్యూబర్స్ కానీ ఈ టిక్ టాక్ వీడియోస్లో ఉండేవాళ్ళు కానీ ఆ మోడ్లో ఉండే వీడియోస్లో ఉండేవాళ్ళు మంచోడే కదా అని ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు. అంటే కామన్ మెన్ టచ్ చేస్తున్నాడు అని చెప్పేసి. దాంట్లోనే అదే టైంలో టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక ఒక బాలికలు చాలామంది పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు అంటే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అంటే ఎయిట్ టు టెన్, అంటే ఈ వీడియోస్ ఎక్కువ ఎవరు చూస్తారు అంటే ఆ ఏజ్ పిల్లలే ఎక్కువ చూస్తారని చెప్పి మనకి ఒక సమాచారం అయితే మన దగ్గర ఉంది. School eight nine ten videos మన పిల్లలకి మనం వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కింద చూసేవి ఈ వీడియోస్ చూసేటువంటి వాళ్ళు వాళ్ళు కూడా ఒక కామన్ మ్యాన్, నేను ఒక కామన్ మ్యాన్ కదా అని చెప్పి ఒక కొంతమంది అమ్మాయిలు ఆయన వీడియోస్ ట్రాప్లో పడి ఈ ఫోన్ నెంబర్స్ సేకరించి అతనికి మాట్లాడతా, మాకు కూడా ఒక అవకాశం ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అడగటం, లేదు అని స్టార్ట్ అయినటువంటి ఒక వీడియో, లేదా తనే ఫోన్ చేసి మీరు రండి మీకు ఆపర్చునిటీ ఇస్తాను అని చెప్పేసి లోబరుచుకొని ఆ రకంగా లోబడినటువంటి ఒక చిన్న బాలిక పద్నాలుగేళ్ళ అమ్మాయి ఏమైందంటే తనకి వీడియో నీకు నీకు కూడా నాలాగే మంచి మార్కెట్ ఇస్తాను నేను అని చెప్పేసేసి అతను తన తోటి అక్వెంటెన్స్ పెంచుకుని, పద్నాలుగేళ్ళు అంటే ఉంటుంది నాగరాజు, చాలా చిన్న వయసు, లేత వయసు ఉంటుంది, టెన్త్ ఎయిత్ నైన్త్ టెన్త్ ఏజ్లో ఉండేటువంటి పిల్లలు ఏదైనా సరే మోసపోయేటువంటి ఎడోల్సన్, ఇంకా ఎడల్సన్ కూడా రారు, ఇంకా ఆ మాట కూడా అనకూడదు, వెరీ మైనర్ ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయి.
అవునవును.
ఆ అమ్మాయిని బాత్రూంలో స్నానం చేసేటప్పుడు లేకపోతే బట్టలు మార్చుకునేటప్పుడు ఫొటోస్ తీశాను తీశాను నా దగ్గర క్యాప్చర్ చేసుకున్నాను, పబ్లిక్లో పెడతాను అని చెప్పేసరికి కొంచెం యంగ్ ఏజ్లో ఉండేవాళ్ళు అంటే ట్వంటీ ట్వంటీ వన్ ఉన్న వాళ్ళకి, లేకపోతే ఆ థర్టీస్లోకి వచ్చేవాళ్ళు పెద్ద పట్టించుకోరు. కానీ చిన్నపిల్లలకి పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళ వయసు కూడా అంత ఎదగనటువంటి వయసు, అమ్మో తప్పేమో అది, మనం బయటకు వస్తే మనం ఏమైనా మాన మాన ప్రాణాలకి ఇబ్బంది లేకపోతే ఇది అనుకునేటువంటి ఒక అమ్మాయిని క్యాప్చర్ చేసి ఆ అమ్మాయితోటి నీకు భవిష్యత్తు ఉంటుంది నన్ను నమ్ము అని చెప్పేసేసి అనేక సార్లు శారీరకంగా అనుభవించి ఆ అమ్మాయిని మోసం చేసినటువంటి వైనంలో టూ థౌజండ్ ట్వంటీ వన్లో వాళ్ళ పేరెంట్స్కి ఈ విషయం తెలిసి వాళ్ళకి అప్పట్లో కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత పోస్కో కేసులో prevention of sexual offence against women girls especially and also three seventy six rape case అతని మీద లాంచ్ చేయడం జరిగింది. అప్పట్లో two thousand twenty one I remember very much. ఆ టైంలో ఏంటంటే అతని మీద కేసు పెట్టినప్పుడు చాలా ఒక్కసారి ఈ ఈ మీడియాలతో వచ్చే వాళ్ళ మీద చాలా ఒక ఒక వీళ్ళు ఈ పని చేస్తున్నారు, వీళ్ళు కూడా పిల్లల్ని మోసం చేసి చేస్తున్నారు అని చెప్పి అప్పట్లో సెన్సేషన్ న్యూస్ న్యూస్ అయింది. అతను అరెస్ట్ చేశారు, తర్వాత బెయిల్ తెచ్చుకున్నారు. చాలామంది జనాలు ఏంటంటే నేను two thousand twenty one twenty two వరకు చూశాను, ఈవెన్ కరోనా టైంలో టిక్టాక్లో వచ్చిన వాళ్ళ వీడియోస్ కానీ లేకపోతే జనరల్ న్యూసెస్ కానీ, దాంట్లో ఏంటంటే ఇంకా అతను వదిలేసినట్టేనా, అతను ఇంకా తప్పించుకున్నాడు అని చెప్పేసేసి న్యాయ వ్యవస్థ మీద కూడా ఒక అపనమ్మకం జనాలకి ఏర్పడింది. టచ్ వుడ్ చెప్పాలంటే ఆ పేరెంట్స్కి, ఆ అమ్మాయి ఆ బాలికి సంబంధించిన పేరెంట్స్కి కూడా ఒక అపనమ్మకం ఏర్పడింది. బట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో కేసుని చాలా సీరియస్గా తీసుకున్న పోలీసులు కానీ ఆ జ్యుడిషియరీ వ్యవస్థ కానీ చాలా సీరియస్గా తీసుకుని అతనికి ఎవిడెన్సెస్ అన్నీ పకడ్బందీగా సేకరించి అతను చేసినవన్నీ కూడా టెస్ట్లన్నీ వెరిఫై చేసి ఇతను అకృత్యం చేశాడు అని చెప్పేసేసి నిరూపించి maximum punishment Nagaraju twenty years అనేసరికి it's maximum punishment in POCSO and also in three seventy six అతనికి ఇచ్చి, అదే కాకుండా బాధితురాలకి నాలుగు లక్షల పరిహారం ఇవ్వాలి అని చెప్పేసేసి నిర్ణయం తీసుకునేటువంటి కోర్ట్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే సమాజంలో ఒక రకమైనటువంటి రెండు అంశాలు బయటకు వస్తాయి. ఒకళ్ళు ఏంటంటే రెగ్యులర్గా మోసపోతున్న వాళ్ళకి, అధోగతి పాలైన వాళ్ళకి కోర్టు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఏర్పడటం ఒకటి, పోలీసు వ్యవస్థ మీద ఒక ఒక గౌరవం ఏర్పడటం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇటువంటి పనులు చేసే వాళ్ళందరికీ ఒక ఓకే మనం చేస్తే మన లైన్ ఇది అనమాట, మన లైన్ దాటి వెళ్ళకూడదు అని చెప్పేసి వాళ్ళకు ఒక థ్రెడ్ లైన్ అనేది స్టార్ట్ అవటం జరుగుతుంది నాగరాజు. ఈ కేసులో మనం పూర్వపరాలు చూసుకునేటట్టయితే కనుక ఈ కేసులో ప్రతి ఆస్పెక్ట్ని పోలీస్ వాళ్ళు, లేడీ ఆఫీసరు ఆవిడ, I forgotten her name, ఆవిడ దీంట్లో చాలా చేజింగ్ చేసింది నాగరాజు. ఆవిడ నిజంగా ఒక తల్లిలాగా లేకపోతే ఒక సిస్టర్ లాగా భావించి ఈ అమ్మాయికి న్యాయం చేయాలని ప్రతి ఎవిడెన్సెస్ని వదలలేదు ఎక్కడ కూడా. ఆ స్పర్మ్ అనాలిసిస్ పంపించడం కానీ ఇది అంతా కానీ, అంటే ఒక రకంగా ఈ ఈ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎట్లాగ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, ఈ ఆ ఈ రకంగా వీడియోస్ చేస్తాను, టిక్ టాక్ వీడియోస్ చేస్తాను, యూట్యూబ్ వీడియోస్ చేస్తాను, మీరు రండి అని చెప్పేసేసి చిన్న చిన్న పిల్లల్ని లేకపోతే కాలేజ్ దగ్గరికి వెళ్ళే వాళ్ళని prank videos, main prank videos చేసే వాళ్ళని ఎట్లా ట్రాప్ చేస్తున్నారు అన్నది ఇది స్పష్టంగా మనకి ఒక ఒక కోణంలో తెలుస్తూ ఉంటే మనకి అర్థమైపోతుంది. మనకేంటంటే ఇప్పుడు ఏదైనా లైట్గా తీసుకుంటారు నాగరాజు గారు, ప్రాంక్ వీడియోస్ ఎవడో చేస్తాడు అనుకుందాం, వాడేంటంటే వచ్చి ప్రాంక్ చేస్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వాడెవడు మనల్ని ప్రాంక్ చేయడానికి ఒక లిమిట్ ఉంటుంది కదా దేనికైనా సరే. ఒక వీడియో తీస్తాను అని చెప్పేసి ఇట్స్ అది ఖచ్చితంగా ఒక నేరం అనే చెప్పచ్చు. మన ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది, ప్రైవసీకి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి వెళ్తే కనుక ఇటువంటి శిక్షలు ఖచ్చితంగా వాళ్ళకి.
పోక్సో అంటే ఏం చెప్తుందండి అసలు?
పోక్సో అంటే ప్రివెన్షన్ ఆఫ్ సెక్షువల్ అఫెన్సెస్ అండి. చిన్న పిల్లలు అంటే మైనర్, పద్దెనిమిది ఏళ్ళు లోపల ఉండేటువంటి ఒక పిల్ల, ఆడపిల్లల మీద, అమ్మాయిలే కాదు అబ్బాయిల మీద కూడా ఎవరైనా సరే ఒక పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు, అంతకన్నా కింద ఏజ్ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏదైనా సరే ఎనీథింగ్ ఎక్స్ట్రీమ్ చెప్పట్లేదు నేను, మానభంగం చేశారో లేకపోతే వాళ్ళని శారీరకంగా వాడుకున్నారని చెప్పట్లా, బ్యాడ్ టచ్, కామెంట్ చేయటం, వాళ్ళ పిక్చర్స్ తీసుకుంటాం, లేకపోతే వాళ్ళతోటి అసభ్య వెకిలిగా ప్రవర్తించటం, వాళ్ళని ఎక్స్పోజ్ చేయటం, లేకపోతే వాళ్ళ వాళ్ళని అసహ్యంగా చిత్రీకరించటం, ఏది చేసినా సరే పోస్కోలో ఉంది. ఇప్పుడు జనరల్గా ఏముందంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ అనేది ఒక సెక్షన్ ఉంటుంది మనకి ఐపీసీలో. అంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ ఒక లిమిటే ఉంటుంది. అంటే కేవలం ఏంటంటే ఆ అమ్మాయి ఎవరైనా చిత్రాలు తీసినా సరే, లేకపోతే ఎవరైనా అసహ్యంగా మాట్లాడినా వాళ్ళు ఫాలో అయినా ఉంటుంది. కానీ పోస్కో ఒక లిమిట్ లేదు. పోస్కోలో
ఇతని విషయంలో అసలు కంప్లీట్గా ఏం జరిగింది సార్? అంటే అమ్మాయిని బెదిరించడం అట్లాంటివి ఏమైనా చేశారా?
అతను ఏం చేశాడంటే వీడియోస్ తీస్తా అని చెప్పేసి అమ్మాయిని పిలవడం జరిగింది. ఆ పిలిచి ఏం చేశాడు, ఆ వీడియో తీస్తున్నారు రండి అనేసరికి ఆ అమ్మాయి పాపం చిన్న ఫోర్టీన్ ఇయర్స్ అంటే వాళ్ళ మైండ్ మైండ్ ప్రిపరేషన్ ఉండదు కదా, ఏదో ఎవరు చెప్పినా సరే నమ్మేస్తూ ఉంటారు. ఏదో అది ఒక విచిత్రమైన లోకంలోకి వెళ్తున్నాం మనం, ఒక నేను కూడా రేపు నుంచి నాకు కూడా లైక్స్ వస్తాయి, నన్ను కూడా చూస్తారనే విషయంతో అతను చెప్పినట్టు చేయటం మొదలుపెట్టింది అమ్మాయి. ఇద్దరు కలిసి కొన్ని వీడియోస్ కూడా వచ్చినట్టే వాళ్ళు ఈవెన్ ఎవిడెన్సెస్లో కూడా అదే చెప్పారు, ఇద్దరు కలిసి వీడియోస్ చేశారని చెప్పారు. వీడియోస్ చేసినటువంటి ఆ అమ్మాయిది ఏంటంటే తర్వాత తర్వాత ఆ అమ్మాయి మీద ఇతనికి వ్యామోహం పెరిగింది. వ్యామోహం పెరిగి ఆ అమ్మాయి ఒక్కతే నేనైతే అనుకోవట్లేదు, నిజంగా I'm telling that ఆ అమ్మాయి ఒక్కతే కదా, ఆ అమ్మాయి ఒక్కటి బయటపడిందని చెప్పచ్చు.
ఇతని ట్రాప్లో చాలామంది ఉంటారు.
ట్రాప్లో చాలామంది ఉన్నారు, ఈ అమ్మాయి ఒక్కళ్ళే కాదు, ట్రాప్లో ఇంకా ఉన్నారు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. కానీ అందరూ బయటికి రాలేరు నాగరాజు, నాకు జరిగింది అన్యాయం రాలేరు, కానీ ఇప్పుడు వస్తారు ఖచ్చితంగా. చాలామంది ఏంటంటే ఈ అమ్మాయిని డ్రెస్ చేంజెస్ దగ్గర ఆ ఫొటోస్ తీశాను నేను, నిజంగా తీసాడో లేదో కూడా తీసిన ఫొటోస్ అయితే పోలీసు వాళ్ళు ఏమి కోర్టుకి సబ్మిట్ చేయలేదు, తీశాను అని చెప్పేసి అమ్మాయిని లోబర్చుకొని ఆ అమ్మాయిని శారీరకంగా అనుభవించాడు అని చెప్పేసి అనేక మార్లు, ఒకసారి కాదు, వైజాగ్లో అనుభవించాడు, హైదరాబాద్లో అనుభవించాడు. రిపీటెడ్గా అమ్మాయితోటి అతను అసహ్యంగా బిహేవ్ చేయటమే కాకుండా అతనితోటి ఈవెన్ కడుపు చేశాడు అన్నది కూడా ఈ వాళ్ళు ప్రాసిక్యూషన్ ప్రూవ్ చేశారు.
అవును,
అమ్మాయి ప్రెగ్నెన్సీ తోటి కూడా వచ్చింది అని చెప్పేసి ప్రూవ్ చేశారు. అంటే అతను అకృత్యం చేయటం అనమాట. ఈ కేవలం ఏంటంటే ఈ నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నీకు మంచి, మన ఇద్దరం కలిసి ఇట్లా చేద్దాం, ఇట్లా మనం తర్వాత మన ఇద్దరం మన అమర ప్రేమికులు అవుదాం, మన గురించి అందరు జనాలు అందరూ ఇదవుదాం అని అమ్మాయిని లోబర్చుకుని అనేక రకాలుగా అమ్మాయి జనరల్గా ఫోర్టీన్ ఇయర్స్ అనేసరికి పూర్తిగా ఈ శారీరకమైనటువంటి ఆకృతులు ఆడపిల్లలకి పెరగవు. ఆ టైంలో జరిగేది నిజంగా హింస కింద కోర్టు భావిస్తుంది, ఏది జరిగినా సరే హింస,
ఇరవై ఇరవై ఏళ్ళు కఠిన కారాగార శిక్ష అంటే అసలు
మామూలు విషయం కాదు. అంటే అతనికి ఇప్పుడు థర్టీ ఇయర్స్ అంటే ఫిఫ్టీ ఇయర్స్,
ఎలా ఉంటాయి సార్? అంటే ట్వంటీ ఇయర్స్లో ఏమేమి ఉంటాయి సార్ అసలు వాళ్ళకి
ట్వంటీ ఇయర్స్ అంటే రిగరస్ ఇంప్రిజన్మెంట్ అంటారండి. Simple imprisonment simple imprisonment rigorous imprisonment అంటారు. ఇది అతనికి రిగరస్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు. అంటే అతనితోటి ఐసోలేషన్ ఉంటుంది, అంటే ఒక డార్క్ రూమ్లో పెట్టేస్తారు, ఐసోలేషన్లో పెడతారు. అండ్ ఐసోలేషన్లో పెట్టిన పీరియడ్ ఉంటుంది. అంటే రిగరస్ ఇంప్రిజన్మెంట్ ఆల్సో అతని సెల్కి ఇంకోళ్ళు ఎవరిని పంపించరు, అట్ అతనిలాగా తీవ్రమైన శిక్ష అనుభవించే వాళ్ళే అక్కడ పంపిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో అతనికి పెరోల్స్ లాంటివి ఏవి ఇవ్వరు. ఇవన్నీ ఇంకా అతను ఈ బయట ప్రపంచంతో మ్యాక్సిమం కట్ అయిపోయినట్టే. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి నాగరాజ్, ఇరవై సంవత్సరాలు పనిష్మెంట్ ఇచ్చింది కదా కోర్టు, అపీల్కి హైకోర్టుకు వస్తారు. హైకోర్టులో ఐదు సంవత్సరాల వరకు బెయిల్ ఇవ్వరు. బెయిల్ అనేది ఐదు సంవత్సరాలు అతను మర్చిపోవచ్చు. ఐదు సంవత్సరాల వరకు బెయిల్ అప్లికేషన్ పెట్టినా రిజెక్ట్ చేస్తారు. ఇది నేను చెప్పడం కాదు, సుప్రీంకోర్టు చెప్పినటువంటి గైడ్ లైన్స్. ఈవెన్ మన
ఇంకా జీవితంలో? అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏదైనా ప్లా
బయటకు బెయిల్ రావాలన్నా సుప్రీంకోర్టు మళ్ళీ హైకోర్టుకి అప్పీల్కి వస్తారు. అప్పీల్ ఏమని చెప్తారు, నేను తప్పు చేయలేదండి, నా మీద ఏదో తప్పుడు సాక్ష్యాలు పెట్టారండి నా మీద అభియోగాలండి అని అని చెప్పేసి మళ్ళీ ఇన్నోసెంట్గానే హైకోర్టులో అపీల్ పెట్టుకుంటారు. అపీల్ పెట్టుకున్నా సరే, అపీల్ పెట్టుకుంటే బెయిల్ ఇవ్వచ్చు కదా. చిన్న చిన్న కేసెస్లో అనుకోండి అపీల్ పెట్టుకుంటే బెయిల్ ఇచ్చేస్తారు. కానీ దీంట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ లైఫ్ కన్నా ఎక్కువ, లైఫ్ అనేసరికి ఒక లిమిటే ఉంటుంది థర్టీన్ ఇయర్స్ వరకు. ఇది లైఫ్ కన్నా ఎక్కువ ట్వంటీ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ అంటే దీంట్లో బెయిల్ అయితే ఇవ్వరు, లైఫ్కే ఇవ్వరు, దీనికి బెయిల్ ఇవ్వరు. ఫైవ్ ఇయర్స్ వరకు అతనికి బెయిల్ అప్లికేషన్ కూడా కన్సిడర్ చేయదు కోర్టు. ఖచ్చితంగా అతను జైల్లో ఉండాల్సిందే. నాగరాజు గారు, రిగ్రస్ ఇంప్రిజన్మెంట్ అంటే అతనికి పరివర్తన రావాలి, నేను చేసిన తప్పుకి నాకు జరుగుతున్నటువంటి ఈ శిక్ష ఇది అనేది తెలుసుకుంటాం కోసం చాలా హార్డ్ వర్క్స్ ఇస్తారు. హార్డ్ వర్క్స్ అంటే లాట్రిన్ క్లీన్ చేయటాలు కానీ, మూత్రశాలన్నింటినీ కూడా వాళ్ళు శుభ్రపరచడం కానీ, లేకపోతే వంటశాలలోకి వెళ్ళటం కానీ, సరిగ్గా పని చేయకపోతే అతనికి అక్కడ పనిష్ ఐసోలేషన్ అనేది చాలా దారుణమైన పనిష్మెంట్. దాంట్లో ఏంటంటే ఒక డార్క్ రూమ్లో ఉంచేస్తారు. అది నిజంగా మానసికంగా ఎంత మనిషిని నిజంగా పరివర్తన వస్తుంది. నిజంగా ఆ డార్క్ రూమ్లో పెట్టేసి ఎవరితో సత్సంబంధాలు ఉండవు, ఏదో టైంలో ఒక ఫుడ్ పంపిస్తారు. అండ్ ఆల్సో
ఏదో టైంలో పంపిస్తారా?
ఎప్పుడు పంపిస్తారు కూడా అడిగి తెలియదు, ఏదో టైంలో వస్తుంది, ఒక చిన్న టార్చ్ వస్తుంది, అక్కడ ఫుడ్ ఉంటుంది, అటు తింటారు. అట్లాగా వీక్స్ టుగెదర్ లోపల పంపించేసి ఉంచుతారు. ఇంక మనిషి ఎవడు అన్నది కనపడ్ది, పిచ్చెక్కిపోద్ది. అది రేషియోస్ చూస్తారు. అక్కడ అంత పంపించారంటే అతను పిచ్చెక్కేయాలని కాదు, అక్కడ సైక్రాటిస్ట్ వెరిఫై చేస్తారు, ఇన్ని డేస్ పెట్టాలి, ఎన్ని డేస్ పెట్టిన తర్వాత ఇంకా నమ్మ అయిపోతాడు మనిషి, ఇంకా మనిషి కనపడాలి నాకు అన్న ఫీలింగ్లోకి వచ్చేస్తాడు. బాహ్య ప్రపంచానికి వచ్చేసిన తర్వాత చాలు, ఇంకా నాకు ఇంక వద్దురా బాబు, ఈ తప్పు చేయకూడదు నేను అనేటువంటి పరివర్తన ఖచ్చితంగా వస్తుంది. డార్క్ రూమ్లో పెట్టడం, అండ్ ఆల్సో ఈ కఠినమైన పనులు చెప్పినప్పుడు చేయకపోతే కనుక అతనికి లోపలే పనిష్మెంట్ ఇవ్వటం, ఫర్దర్ పనిష్మెంట్, కొట్టటాలు కూడా జరుగుతాయి అక్కడ. అండ్ గ్యాంగింగ్ ఉంటుంది అక్కడ, దాంట్లో కూడా వాళ్ళతోటి నిజంగా ఆ నరకం ఎవరు అనుభవించకూడదు. ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ పనిష్మెంట్, ఇది కాదు వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ కాదు.
బాబోయ్,
వాళ్ళకి పెరోల్స్ చాలా వరకు ఇవ్వరు ఈ దీంట్లో వచ్చిన వాళ్ళు. ఈ దీంట్లోనే పెరోల్ ఇచ్చినందుకే, గుజరాత్లో పెరోల్ ఈ రేప్ కేసులో పెరోల్ ఇచ్చినందుకే చాలా పార్లమెంట్ వరకు పెద్ద గొడవ అయింది. ఇట్లాంటి పొరపాటును కూడా వాళ్ళకి బయటికి పంపించడం, వన్ ఇయర్ సిక్స్ మంత్స్ ఎక్కడ పంపించడం అనేది ఇంకా సత్స ఈ బాహ్య ప్రపంచానికి కట్ అయిపోతారు. లోపల అతని జీవితం ఎండ్ అయిపోయింది అని చెప్పచ్చు, అతని జీవితం టోటల్గా ఎండ్ అయిపోయింది అని చెప్పచ్చు. ఇక ఫైవ్ ఇయర్స్ వరకు ఇంకా వెలుగు లేదు. ఈవెన్ ఇన్నోసెంట్ అని చెప్పినా ఫైవ్ ఇయర్స్ తర్వాత అతను ఏదైనా చేసిన
ఇటువంటి ఎప్పుడు జరగకుండా ఉండాలని మాత్రం కోరుకోవాలి సార్. అసలు.
జర జరగకుండా అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి. భార్గవ్ అనేవాడు ఇంకొక ఎగ్జాంపుల్ అవ్వాలి. అంటే ఆడపిల్లలు, మా చిన్నపిల్లలు కానీ, నిజంగా నేను ఆడపిల్లలు కూడా చిన్నపిల్లలతోటి నువ్వు వ్యవహారం చేసే పద్దెనిమిది సంవత్సరాల లోపల, నిజంగా పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళ లోపల ఉండేటువంటి అమ్మాయిని తోటి ప్రవర్తించిన నియమావళి అనేది పోస్కో చాలా క్లియర్గా చెప్పింది. ఎట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, నీ లిమిట్స్ ఉంటాయి, ఆ లిమిట్స్ దాటకూడదు అని చెప్పేసి చాలా ఖచ్చితంగా చెప్పింది. కేసు ద్వారా మనకేంటంటే ఇప్పుడు ఎవరైతే అమ్మాయిల్ని ఏదో రకంగా నేను నీకు భవిష్యత్తు చూపిస్తాను, అది చూపిస్తాను, ఇది చూపిస్తాను అనే వాడికి ఒక సెట్ బ్యాక్, వాడికి ఒక ఇది వార్నింగ్ సింబల్ అని చెప్పచ్చు.